కుండీలో మొక్కలకి ఇలా చీమలు పడతాయి చూడండి. దగ్గరికి చూడండి ఎన్ని చీమలు ఉన్నాయో. ఎందుకంటే ఒక్కొక్కసారి బెల్లం నీళ్ళు అవి పోసినప్పుడు కానీ, తడి ఎక్కువ ఉన్నప్పుడు కానీ ఇలా చీమలు పడుతూ ఉంటాయి. వీటిని మనం ఎలా అరికట్టాలి, వేటి ద్వారా అరికట్టాలి ఇప్పుడు మీకు చెప్తాను. ఈజీగానే ఇంట్లో వస్తువులతో ఎలా పోగొట్టవచ్చు. దీనికి మామూలుగా గమేక్షణ అది వేస్తే అది కెమికల్ కాబట్టి మొక్క చనిపోతుంది. అందుకని అవేమీ వేయకూడదు. వీటికి మన ఇంట్లో ఉండే వస్తువులే, ఈజీగా ఉండే వస్తువులతో ఈ చీమల్ని పోగొట్టవచ్చు. అవేంటో మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ముందుగా మనం ఈ గడ్డి అంతా పీకేసుకుని నీట్గా కుండీలో చేయి పెట్టామనుకోండి చీమలు కుట్టేస్తాయి కాబట్టి మనం చూడండి. ఇప్పుడు మీకు
हाँ।
చీమల దగ్గరికి చూడండి ఎన్ని ఉన్నాయి. చక్కటి పూల మొక్కలకే పడుతూ ఉంటాయి. అయితే మనం ఏ కుండీలో అయినా కింద అయినా సరే ఈ నాలుగు వస్తువుల ద్వారా మనం చీమలను పోగొట్టవచ్చు. ఏ విధంగా చూపిస్తాను ఇప్పుడు చూడండి. నాలుగు అవేమంటో ఒక్కొక్కటి మీకు వివరిస్తాను. ఫస్ట్ది నాలుగిట్లో ఏదో ఒకటైనా ఒకటి చేయొచ్చు చాలు. ఇది దాల్చిన చెక్క పౌడర్. దాల్చిన చెక్కని గ్రైండ్ చేసేస్తే ఇలా పొడి అవుతుంది. అప్పుడు ఇది చాలా ఘాటుగా ఉంటుంది, మన ఇంట్లోనే దొరుకుద్ది. రెండోది అందరికీ తెలిసిన విషయం పసుపు, ఇది యాంటీబయాటిక్. మూడోది ఇవి తెలుసు కదా, నాప్థలిన్ గోళీలు, కలరా ఉండలు అంటాం. ఇంకా టాల్కమ్ పౌడర్. నాలుగిట్లో ఏది వేసినా ఈ చీమలు ఈజీగా మనం పోగొట్టవచ్చు. ఫస్ట్ మనం ఇవి ఏది ఎలా వేయాలో చూపిస్తాను. ఇది ఇలాగా పౌడర్ కింద మామూలుగా ఎక్కడైతే ఉన్నాయో అన్నీ జల్లేస్తే ఆ ఘాటుకి పోతాయి అవన్నీ. వాటర్ పెట్టేయచ్చు, లేదా అలాగే ఉంచేసినా పర్వాలేదు. ఇలా కుండీ అంతా జల్లొచ్చు. దీనివల్ల మొక్కకి ఏమీ హాని ఏమీ జరగదు. యాంటీబయాటిక్స్ ఇవన్నీ. ఇది పసుపు కూడా ఇదే మొక్క కాదు, మామూలుగానే పసుపు నీళ్ళు జల్లితే లోపల ఉన్న బ్యాక్టీరియా ఫంగస్ పోతుంది. ఇంకా ఏమైనా చీమలు ఎలాంటివి ఉన్నా పోతాయి. పసుపు అనేది ఉత్తినే కూడా జల్లుకోవచ్చు, మొక్కకు చాలా మంచిది. ఇది యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది మనకి. ఇకపోతే మూడోది కలరా ఉండలు. ఈ కలరా ఉండలు అనేవి రెండు ఇలా మొక్కకు పక్కంట పెట్టేస్తే సరిపోతుంది. ఆ వాసనకి అవి మనం ఇంట్లో బట్టలకి వేస్తూ ఉంటాం కదా, ఫంగస్ సూక్ష్మజీవులు ఏమన్నా పోతాయి, చీమలు కూడా పోతాయి. మూడిట్లో ఏది చేసినా మనకి చీమలు పోతాయి. ఇంకా టాల్కమ్ పౌడర్ ఏది ఈజీగా ఉంటే అది చేసుకోవచ్చు మనం. అన్నీ ఒకసారి చేయక్కర్లా, ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి చేసుకోవచ్చు. ఈ విధంగా మనం చీమల్ని పోగొట్టవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.